హాయ్ ఫ్రెండ్స్, నేను ఎందుకు ఇలా బాధపడుతున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే నాకు రేపు నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి అనమాట ఫ్రెండ్స్. అందుకే నాకు బాధగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు నుంచి schools కదా, అందుకే ఫ్రెండ్స్ నాకు ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నవాడిని ఇప్పుడే బాధ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు కానీ స్కూల్కి వెళ్ళాలని. అయినా పెద్ద చదువుతున్నాను కదా, స్కూల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము బాగా చదువుకుంటేనే కదా అన్నీ బాగా చేయగలం. నేనైతే పెద్ద అయ్యి పిఎం అయ్యి రూల్స్ అన్నీ మార్చేస్తాను. ఎందుకంటే మా మమ్మీలోకి అయితే చంద్రముఖి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే చంద్రముఖిలోకి మారిపోతుంది. ఎందుకంటే రేపటి నుంచి పొద్దున్నే పొద్దున్నే లేగు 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 అని మా మమ్మీని చంపేస్తాను అనమాట ఫ్రెండ్స్. అందుకే ఏం చేస్తాం, మా స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పి లెగుస్తానమాట ఫ్రెండ్స్. అసలు స్కూల్కి వెళ్ళాలని ఉండదు ఫ్రెండ్స్, schools ఎందుకు కట్టారు అనిపిస్తారు ఫ్రెండ్స్. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే నేనైతే రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఎలాగోలా వెళ్ళాల్సిందే కదా అని చెప్పి భోజనం అంత బిజీగా ఉంటుందో తెలియదు. పొద్దున్నే వెళ్ళాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ నుంచి రావాలి, ట్యూషన్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి రావాలి. అన్ని పనులు నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు నాకు ఖాళీ అనే ఉండట్లేదు ఫ్రెండ్స్. అది మమ్మీ డాడీ నాకు ఖాళీ అవ్వట్లేదు అనమాట ఫ్రెండ్స్. ఎన్ని తిప్పలు పడుతున్నానో మరి ఏం చేస్తాం. నేనైతే ఇలా డిసైడ్ అయిపోయాను అనమాట ఫ్రెండ్స్. రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోయి బాగా చదివేసుకొని ఫస్ట్ టైం తెచ్చేసుకోవడం అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనేమో స్కూల్ ఫస్ట్ వచ్చేస్తానని నాకు నవ్వు వచ్చేస్తుంది అనమాట ఫ్రెండ్స్. నేను అలాగే స్కూల్ ఫస్ట్ రావాలని ఉంది ఫ్రెండ్స్, కానీ నేను రాలేను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను బాగా చదవాలి కదా దానికంటే. నేను ఇప్పటి నుంచి ట్రై చేస్తాను బాగా చదవడానికి. అయ్యా ఫ్రెండ్స్ ఏమనుకోను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, నాకు ఆనందంతో బొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి. నేను క్షమించండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. కానీ మీరు నాకు లైక్లు అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ఎన్ని వీడియోస్ చేస్తున్నాను కష్టపడి, మీరు లైకులు చేయట్లేదు. మీరు లైకులు చేస్తాను, కష్టపడి చదివేస్తాను ఫ్రెండ్స్. చాలా డిగ్రీ పాస్ అయిపోయి అన్నీ తెచ్చేసుకుంటా ఫ్రెండ్స్. మీకు ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, నాకు ఇలా అనిపిస్తాను ఫ్రెండ్స్. నేను క్లాస్ ఏం చదువుకున్నా డైరెక్ట్గా కాలేజీ డిగ్రీలు అన్నీ అయిపోతే అలా ఉంటుందో అనిపిస్తుంది ఫ్రెండ్స్. అది కూడా ఇంత చిన్న వయసులో ఇంత మంచి పనులు చేశాడు అనుకునేలా చేయాలి ఫ్రెండ్స్. అంతే, అందుకు ఏం చేయాలంటే మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలన్నమాట ఫ్రెండ్స్. వెళ్ళిపోద్దాం రండి. చూసారా ఎన్ని కష్టాలు నాకు, ఆడి గురించి నన్ను కూడా లేపేస్తున్నారు మమ్మీ ఆడు వల్లే. కానీ చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే 7:30కి స్కూల్కి వెళ్ళిపోతాడు అనమాట. అందుకే నన్ను మళ్ళీ ఫస్ట్ లేపేస్తున్నారు ఫ్రెండ్స్. మా అన్న అయితే చూడండి తొందర తొందరగా లేచిపోయి తొందర తొందరగా రెడీ అయిపోతున్నాడు మా అన్న అయితే చూడండి ఫ్రెండ్స్. 6th క్లాస్కి వచ్చేసారు కాబట్టి కుర్రోడు ఫ్యాంట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ మా అన్నయ్య ఆడు కుర్రోడు. మా మమ్మీ అయితే పొద్దు పొద్దున్నే లేచిపోయి క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఎప్పుడు ఇదే ఫ్రెండ్స్ డ్యూటీ ప్రతిరోజు. మా మమ్మీ కూడా తిప్పలు స్టార్ట్ అయినాయి, కానీ నాకే ఫ్రెండ్స్, నాకు మమ్మీ కంటే ఎక్కువే అనమాట ఫ్రెండ్స్. ప్రతిరోజు తిట్లే ఫ్రెండ్స్ నాకు. మా ఆయన అయితే చూడండి ఫ్రెండ్స్ ఇంకైతే తింటున్నాడు, ఇంకా అయితే రెడీ అయిపోతున్నాడు ఫ్రెండ్స్. అన్నీ మా మమ్మీ చేస్తుంది అనమాట ఫ్రెండ్స్. వీటికి ఏమి చేసుకోవడం రాదు ఫ్రెండ్స్. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, కుర్రోడు అయిపోయాడు కదా, అందుకే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ డే ప్యాంట్ వేసుకున్నాను, ఎందుకంటే నేను 6th class.
ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా అసలు ఆకున్నా చూడండి ఫ్రెండ్స్, స్టైల్ కొట్టేస్తున్నాడు. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ప్యాంట్ వేసుకుని అయితే స్టైల్గా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట ఫ్రెండ్స్. అందరూ అయితే అక్కడికి అందరూ అయితే వస్తారనమాట. అంత ఫ్రెండ్స్ సైకిల్ వేసుకుని తిరిగేశాను. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడైతే చూస్తున్నాను ఫ్రెండ్స్. 6th class వాళ్ళు చాలా బరువుగా ఉండేవి బ్యాగ్లు అనమాట, బుక్స్ చేసుకుంటారు అనమాట ఫ్రెండ్స్. నేను అందుకే గవర్నమెంట్ చెప్దాం అనుకుంటున్నాను మోడీకి, మీరు ఇన్ని బుక్స్ పెంచేయొద్దు, కొంచెం తగ్గించండి అని చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, వ్యాన్ అయితే క్యోం క్యోం అంటూ వచ్చేస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే డోర్ తీసి అయితే మా అన్న అయితే లోపలికి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇంకైతే వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా మమ్మీ, ఇప్పుడు నేను వెళ్ళాలన్నమాట ఫ్రెండ్స్. మా మమ్మీ ఇప్పుడు నన్ను రెడీ చేయాలి. మా మమ్మీ నేనేం రెడీ చేయాలి, నేనే వెళ్తాను. మా అన్న అయితే అసలు కూర్చోడు ఫ్రెండ్స్, అసలు నుంచునే ఉంటాడు. బాయ్ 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 అని చెప్తానే ఉంటాడు. అసలు కూర్చో కూర్చోరా అంటే ఆడు కూర్చోడు, వేరే వాళ్ళు ఏమో వచ్చి ప్లేస్ తీసేసుకుంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, నేను కూడా అయితే రెడీ అయిపోతున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇంకా అయితే నాకు హ్యాపీగా ఉంది. నేను కూడా ప్యాంట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆడేసుకునే నేను వేసుకోకూడదా, అందుకే నేను కూడా మా డాడీతో కొనిపించుకుని నేను కూడా ప్యాంట్ వేసుకుని అయితే స్కూల్కి వెళ్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకైతే మా మమ్మీ నన్ను స్కూల్ లోపలికి వెళ్ళి స్కూల్ లోపల పడేసి వెళ్ళిపోతున్నాను అనమాట ఫ్రెండ్స్. నన్ను నేనేమో మళ్ళీ కష్టం పడుతున్నాను ఫ్రెండ్స్, ఎన్ని రోజులు ఇలా అన్నాను. సరే bye friends, thank you for watching, subscribe.
Like చేయండి.